కాంగ్రెస్ పార్టీలో అంతర్గత పోరు రోజు రోజుకు పెరుగుతోంది. తాజా పరిణామాలపై మంత్రి వివేక్ వెంకటస్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ని కొందరు రెచ్చగొట్టి తనపై విమర్శలు చేయిస్తున్నారని ఆరోపించారు. నిజామాబాద్లో మాలల ఐక్య సదస్సులో పాల్గొన్న ఆయన సోషల్ మీడియాలో తనని కొంతమంది టార్గెట్ చేస్తున్నారని అన్నారు. కులం పేరుతో కుట్రలు, విమర్శలు చేస్తున్నారన్నారు. అడ్లూరి లక్ష్మణ్ని రాజకీయంగా ప్రోత్సహించింది కాకానే అన్న వివేక్ తనకి మంత్రి పదవిపై మోజు లేదంటూ వ్యాఖ్యానించారు.
మీటింగ్ దాంట్లో ఇద్దరం పక్కన పక్కనే కూర్చున్నాం. కూర్చొని నేను కూడా చెప్పినాను, మంత్రి గారు చాలా మంచిగా పనిచేస్తున్నారని చెప్పి ఆ మీటింగ్ లో చెప్పినాను. నేను నా మీద ఎందుకు విమర్శలు చేసినాడో నాకు అర్థం కాలేదు. ఆయన అది కూడా చెప్తున్నాడు, అరే నేను మాదిగ కులం అని చెప్పి వెళ్ళిపోతున్నాడని. అంటే ఈ తప్పుడు ప్రచారం ఎందుకు చేయాలి? నేను ఉన్నాను అక్కడ, అందరు చూస్తున్నారు, టీవీలలో చూస్తున్నారు, అన్ని మీటింగ్లలో నేను కలిసి పనిచేస్తాను. అసలు వారు రాజకీయాలలో వచ్చినప్పుడు కాకా వెంకటస్వామి గారే వారిని ప్రోత్సహించి ఒక సింగరేణి కార్మికుడు కొడుకు యూత్ కాంగ్రెస్ లో ఉన్నాడు, వారికి ప్రోత్సహించాలని చెప్పి మొదటి కాంగ్రెస్ టికెట్ లక్ష్మణ్ కుమార్ ఇచ్చింది.